డిసెంబర్ పదమూడు, పద్నాలుగు తేదీలలో karimnagar లో జరగబోయే మాస్టర్స్ అథ్లెటిక్స్ పోటీలను విజయవంతం చేయాలని జిల్లా మాస్టర్స్ అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షుడు చాట్ల శ్రీధర్, సెక్రటరీ నీలం లక్ష్మణ్ అన్నారు. నగరంలోని ఐఎంఏ హాల్లో పలువురు అసోసియేషన్ ప్రతినిధులు మీడియాతో మాట్లాడి వివరాలు వెల్లడించారు. డిసెంబర్ పదమూడు, పద్నాలుగున రెండు రోజుల పాటు అంబేద్కర్ స్టేడియంలో పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కరోనా అనంతరం ఆరోగ్యం పట్ల ప్రజలు నిర్లక్ష్యం పెరిగిపోయిందని, ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు అథ్లెటిక్స్ నిర్వహిస్తున్నామని చెప్పారు. గతంలో రెండు వేల పద్నాలుగులో అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించామని గుర్తు చేశారు. స్టేట్ మీట్ విజయవంతం చేసేందుకు karimnagar ప్రజలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో district masters athletics president Chatla Sridhar, general secretary Neelam Laxman, treasurer Kudala Suresh Kumar, vice president Penchala Kishan Rao, Rajireddy Venkatesh, Mahender, Mansoor, Prabhakar, Padma, Radha, Amar తదితరులు పాల్గొన్నారు.
మాస్టర్ స్పోర్ట్స్ అథ్లెటిక్స్ అనే ఒక ప్రోగ్రామ్ని స్టేట్ లెవెల్లో December fourteenth and fifteenth thirteenth fourteenth Ambedkar స్టేడియంలో జరుపుకుంటున్నాం కాబట్టి దానిలో ఆరంభం సన్నాహకంలో భాగంగా మేము అందరిని పిలిచినాం. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్కి యాజ్ అ ప్రెసిడెంట్ నేను ఎందుకు తీసుకున్నా అంటే, మనందరికి తెలుసు ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని సంపదలకెల్లా ఆరోగ్యమే బెటర్. అంటే ఆరోగ్యం ఉంటే అన్నీ సాధించవచ్చు అనేది తెలుసు. యాజ్ అ డాక్టర్గా ఈ మేము పొద్దున్న లేస్తే చాలామంది పేషెంట్స్ చూస్తున్నాం, క్రానిక్ డిసీజెస్లో చాలా ఇబ్బంది పడుతున్నారు, డయాబెటిక్, హైపర్టెన్సివ్ పేషెంట్స్ని. సో మేము చెప్తాం మీరు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోండి, ఫుడ్ చేంజ్ చేసుకోండి అని చాలా చెప్తుంటాం. కానీ మేము డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితి ఉండదు. So prevention is better than cure అని ఎప్పటి నుంచో మనం అనుకుంటున్నాం. పోస్ట్ పాండమిక్లో మనం కోవిడ్ని మీ అందరికి తెలుసు, నేను కోవిడ్లో ఫస్ట్ కోవిడ్ వారియర్గా karimnagar లో చాలా పెద్ద ఎత్తున ఒక ఆల్మోస్ట్ ఒక టెన్ థౌజండ్ పీపుల్కి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్గా నాకు ఒక మంచి పేరు ఉంది, మీ అందరికీ తెలుసు.
ఇంతకుముందు కూడా మనం రెండు వేల పద్నాలుగులో కూడా ఇక్కడ స్టేట్ మీట్ చేసినాం. అప్పుడు దాదాపు నాకు తెలిసి వాకింగ్కు ఒక వందలనే వచ్చేటోళ్ళు. ఆ మీట్ అయిన తర్వాత, ఎందుకంటే మన కళ్ళ ముంగట మనకు ఒక సెవెంటీ ఎయిటీ ఏజ్ వాళ్ళు మనం పరిగెత్తే వరకు కనీసం ఫిట్నెస్ అనేది ఈ రోజు మనకు వేల మంది వాక్ చేస్తున్నారు. కానీ ఈరోజు మేము మెసేజ్ ఏంటంటే, నా కాన్సెప్ట్గా ఈ స్టేట్ మీట్లో మీరు మీడియా వాళ్ళు కొంచెం మంచిగా హెల్ప్ చేస్తే ప్రతి వాళ్ళకు karimnagar లో ప్రతి వాళ్ళకు హెల్త్ మీద హండ్రెడ్ పర్సెంట్ అవగాహన అనేది వస్తుంది. ఖచ్చితంగా మనకు ఈ థర్టీన్ ఫోర్టీన్ స్టేట్ మీట్ను మీరు కూడా మాకు మంచి సపోర్ట్ ఇచ్చి సక్సెస్ చేయాలని మనకు అంబేద్కర్ స్టేడియంలో, ఇంతకుముందు కూడా అంబేద్కర్ స్టేడియం, ఇప్పుడు అంబేద్కర్ స్టేడియం, ఎందుకంటే మన karimnagar కు అందుబాటులో ఉన్నది అంబేద్కర్ స్టేడియం.